క్రైస్తవ మత ప్రచారకుడు పాస్టర్ ప్రవీణ్ పగడాల మరణం ఇప్పుడు ఒక సంచలనం. అసలు ఈ ప్రవీణ్ పగడాల ఎవరు? ఆయన ప్రస్థానం ఏమిటి? కరుడు కట్టిన రౌడీ లక్షల మందికి ఆదర్శం ఎలా అయ్యాడు? తండ్రి ముస్లిం, తల్లి క్రిస్టియనా? కోట్ల ఆస్తులు, పెద్ద కంపెనీలు ఎలా సంపాదించాడు? హైదరాబాద్కు చెందిన పాస్టర్ ప్రవీణ్ పగడాల రాజమండ్రికి ఎందుకు వెళ్లారు? ఇంకా అన్ని విషయాలు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రవీణ్ పగడాల జన్మస్థలం కడపలోని ప్రొద్దుటూరు. తల్లిదండ్రులది ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్. తల్లి క్రిస్టియన్ కాగా తండ్రి ముస్లిం. ఇంట్లో తండ్రి ముస్లిం మతాన్ని అనుసరిస్తే తల్లి క్రైస్తవ మతాన్ని అనుసరించేవాడు. వారు ప్రవీణ్కి చిన్నప్పటి నుంచి చదువు మీద ఇంట్రెస్ట్ ఉండేది, బాగా చదివేవారు కూడా. అయితే ఇంట్లో ఉండి అల్లరి చేయడంతో ప్రవీణ్ అల్లరి కంట్రోల్ చేయాలంటే హాస్టల్లో వేయడమే కరెక్ట్ అనుకొని 6th క్లాస్లో హాస్టల్లో చేర్పించారు. హాస్టల్లో చేరిన తర్వాత ఆయనకు ఎన్నో ఇబ్బందికర పరిస్థితులు ఎదురయ్యాయి. ఇంట్లో వాళ్ళని మిస్ అవ్వటం, హాస్టల్లో ఉండలేకపోవడం, ఇంటికి వెళ్ళిపోవాలని అనుకున్నారు. అయినప్పటికీ తన కెరియర్ బాగుండాలంటే హాస్టల్లోనే ఉండాలని తనలో తను అనుకుంటూ అక్కడే ఉండి చదువుకున్నారు. ఇలా డిగ్రీ పూర్తి చేశారు. తర్వాత పై చదువుల కోసం మధ్యప్రదేశ్లోని ఇండోర్లో చదువుకున్నారు. ఇక్కడ మనం ఓ విషయం చెప్పుకోవాలి. ఎంతో సౌమ్యంగా ఉండే ప్రవీణ్ చిన్నతనంలో కాలేజీ రోజుల్లో చాలా దూకుడుగా ఉండేవారు. గొడవలు, గ్యాంగ్ అంటూ తిరిగేవారు. ఆయన ఎంగేజ్లో ఉన్నప్పుడు ఎలా ఉండేవారో తెలియాలంటే ఓ విషయం ఇక్కడ మనం చెప్పుకోవాలి. ప్రవీణ్కి అన్నయ్య ఉన్నారు. ఆయన అంటే ప్రవీణ్కి చాలా ఇష్టం. అటువంటి అన్నయ్యపై అతని స్నేహితుడు ఒకడు కత్తి విసిరారు. ఈ విషయం ప్రవీణ్కి తెలిసింది. అది తెలుసుకున్న ప్రవీణ్ కోపంతో తన అన్నయ్యపై కత్తి విసిరిన వ్యక్తిని తన స్నేహితులతో కలిసి విపరీతంగా కొట్టారు. ఎంతగా కొట్టారంటే ఆ వ్యక్తి చనిపోయాడేమో అనుకున్నారు, అంతగా కొట్టారు. ఆ వ్యక్తి చనిపోయాడు అనుకొని దుప్పట్లో చుట్టి ఏం తెలియనట్టు పడేసి వెళ్ళిపోయారు. అయితే ఆ వ్యక్తి చనిపోలేదు, స్పృహ కోల్పోయారు. దీంతో వాళ్ళు వెళ్ళిపోగానే ఆ వ్యక్తికి మెలకువ వచ్చి పోలీస్ కేసు పెట్టాడు. ఈ ఘటనే ప్రవీణ్ను పూర్తిగా మార్చేసింది. కేసు పెట్టేశారు. ఇంకా లైఫ్ పోయినట్టే అనుకున్న టైంలో ప్రవీణ్ మామయ్య గారి అక్క, అంటే ప్రవీణ్ గారి అత్త అక్కడ సిఐగా ఉన్నారు. ఆవిడ ఈ విషయంలో ప్రవీణ్ పై ఎటువంటి కేసులు రాకూడదని సెటిల్మెంట్ చేశారని సమాచారం. అయితే ఇక్కడి నుంచే ప్రవీణ్ గారిలో మార్పు కూడా వచ్చిందని చాలా మంది చెబుతారు. ఆ సెటిల్మెంట్ పూర్తయింది. కానీ ఆ రోజు రాత్రి ప్రవీణ్కి నిద్ర పట్టలేదు. ఏదో చాలా పెద్ద తప్పు చేశాను అనిపించింది. ఆయనలో ఆయననే మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. నేనేంటి ఇలా ఉన్నాను? ఒక మనిషిని చంపేంత కోపం నాకు ఎందుకు వచ్చింది? ఇంత దారుణంగా నేను ఎలా ప్రవర్తించాను? ఒక వ్యక్తిని ఎలా చంపాలి అనుకున్నాను అనుకుంటూ ఇంకా జీవితంలో ఇలా ప్రవర్తించకూడదు అనుకున్నారు. అప్పటికే డిగ్రీ పూర్తి చేసిన ప్రవీణ్ ఇంటికి దూరంగా చదువుకోవాలని అనుకున్నారు. అదే టైంలో అంటే 1997 ప్రాంతంలో ఆయనకు క్రిస్టియన్ యూత్ మీటింగ్కు ఆహ్వానం వచ్చింది. ఆ ఆహ్వానాన్ని చూసి పట్టించుకోలేదు. కానీ మనసు ఎందుకో వెళ్ళమని చెప్పడంతో హైదరాబాద్ ప్రయాణమయ్యారు ప్రవీణ్. ఇక ప్రయాణం అయితే అయ్యారు. కానీ అప్పటికీ దేవుడంటే భక్తి గౌరవం ఉండేది కాదు. క్రిస్టియానిటీ అంటే అస్సలు ఇష్టం ఉండేది కాదు. క్రైస్తవాన్ని తిట్టుకుంటూ ఉండేవారు. బొట్టు పెట్టుకోకపోవడం, తెల్ల బట్టలు ధరించడం వంటి మతాచారాలు ఆయనకు అస్సలు నచ్చేవి కావు. ఎందుకంటే ప్రవీణ్ లాజిక్లను మాత్రమే నమ్మేవారు.
ఆయన ముందు యేసు ప్రభు గురించి చెప్పినా ఈ మూఢనమ్మకాలు ఏంటి, హల్లెలూయా అనడం ఏంటి అంటూ హేళనగా మాట్లాడేవారు. ఇటువంటి ప్రవీణ్ హైదరాబాద్లో జరిగిన యూత్ క్రిస్టియన్ మీటింగ్కు వెళ్లడంతో ఆయన జీవితమే మారిపోయింది. ఆ మీటింగ్లో ప్రసంగిస్తున్న ఓ పాస్టర్ మేమే ప్రపంచానికి వెలుగివ్వబోతున్నామని చెప్పిన మాటలకు ఆకర్షితులయ్యారు. అంతే, ప్రవీణ్లో ఎన్నో ఆలోచనలు సతమతం చేస్తున్నాయి. మీటింగ్లోనే మనసులో మాట్లాడటం మొదలుపెట్టారు. నేను ఇన్ని రోజులు అల్లరి చిల్లరగా తిరుగుతూ స్నేహితులతో కలిసి అనేక వ్యసనాలకు బానిసయ్యాను. అటువంటి నేను ఇలాగే ఉంటే ఈ ప్రపంచానికి వెలుగెలా అవుతాను అంటూ మాట్లాడుకున్నారు మనసులో. విపరీతంగా అలజడి, ఏదో తెలియని బాధ. ఆ మీటింగ్ పూర్తయింది. ఇంటికి వెళ్ళి నిద్రపోయారు. ఆ కలలో యేసు ప్రభువు ఆయనకు కనిపించి, నాయనా, మధ్యప్రదేశ్లోని ఇండోర్ ప్రాంతానికి వెళ్ళి మత ప్రచారం చేయి, ఈ మతాన్ని నా మహిమల్ని ప్రజలకు తెలియజేయి అని ఆదేశించడంతో ఉలిక్కిపడి లేచిన ప్రవీణ్ తను చేయాలనుకున్న ఎంబీఏ పూర్తి చేయడానికి మధ్యప్రదేశ్లో ఉన్న ఇండోర్కి ప్రయాణమయ్యారు. ఇలా ఇండోర్లో ఇంటర్నేషనల్ బిజినెస్లో ఎంబీఏ పూర్తి చేశారు ప్రవీణ్. ఇండోర్కి ఎంబీఏ చేయడానికి వచ్చిన ప్రవీణ్ కేవలం ఒక బ్యాగు, 2 జతల బట్టలతో మాత్రమే వచ్చారు. అయితే ఇండోర్లో ఎవరు తెలిసిన వారు లేకపోవడంతో చాలా ఇబ్బందులు పడ్డారు. ఎవరితో మాట్లాడదామన్నా హిందీ రాదు. దాంతో ఏం చేయాలో అర్థం కాని ప్రవీణ్ ఎక్కడ ఉండాలో ఎలా ఉండాలో తెలియక 2-3 రోజుల పాటు రైల్వే స్టేషన్లోనే ఉన్నారు. ఆయన దగ్గరున్న డబ్బులతో ఏదో ఒకటి తిని అక్కడే పడుకొని ఉండేవారు. తర్వాత ఎంబీఏలో చేరిన ఆయన హిందీ నేర్చుకోవడం మొదలుపెట్టారు. విపరీతంగా శ్రమించారు. ఇలా ఆయన ప్రయత్నం ఫలించింది. కేవలం నెల రోజుల్లోనే అనర్గళంగా హిందీ మాట్లాడటం నేర్చుకున్నారు. హిందీ ఆయనకు ఎంత బాగా వచ్చిందంటే అనర్గళంగా స్పష్టంగా హిందీలోనే క్రిస్టియానిటీ గురించి ప్రసంగించే నైపుణ్యాన్ని సంపాదించారు. ఆయన ప్రసంగాలు చాలా బాగుండేవి. ఆయన ప్రసంగం చేస్తుంటే అక్కడున్న వారు వింటూనే ఉండేవారు. ఇలా ఆయన ప్రసంగాలకు విపరీతమైన ప్రజాదరణ రావడంతో టీవీలో ప్రవీణ్ ప్రసంగాలను ప్రచారం చేసేవారు. ఇదంతా గమనించిన ఓ పాస్టర్ కుటుంబం ఆయన్ని తన మనిషిగా చేరదీశారు. అంతేకాదు, ప్రవీణ్ మంచి మనసు, దేవుడిపై చూపించే భక్తి చూసి ప్రవీణ్ని తమ అల్లుడిని చేసుకోవాలని అనుకున్నారు. మా కూతుర్ని చేసుకుంటావా అని ప్రవీణ్ని అడిగారు. అలాగే ప్రవీణ్ను పెళ్లి చేసుకోవడం ఇష్టమేనా అని వాళ్ళ కూతుర్ని అడగ్గా ఇద్దరు ఇష్టమే అని చెప్పడంతో ఇద్దరికి 2006లో వివాహం జరిపించారు. ఇలా కొంతకాలానికి ప్రవీణ్ దంపతులకు ఒక కుమార్తె జన్మించింది. అయితే అమ్మాయి ఎప్పుడూ అనారోగ్యంతో బాధపడుతుండేది. దీంతో ప్రవీణ్ నా కుమార్తె బతుకుతుందా లేదా అనే స్థితికి వచ్చారు. నిరంతరం దేవుడి సేవలో ఉంటే నాకు ఇన్ని కష్టాలేంటి, నా కూతురు ఇలాంటి కష్టాలేంటి అంటూ బాధపడేవారు. దేవుడితో ఎన్నోసార్లు గొడవపడేవారు. వారు కొంతకాలానికి వారి అమ్మాయి ఆరోగ్యం కుదుటపడింది. అయితే ఇలా ఎన్నో కష్టాల్లో ఉన్న ప్రవీణ్కి ఆయన భార్య ఎప్పుడు అండగా ఉంటూ వచ్చారు. ఈ విషయాన్ని ప్రవీణే చాలాసార్లు స్వయంగా చెప్పారు. అంతేకాదు, ఆయన క్రైస్తవ మతం కోసం ఎంతో చేశారు. సాఫ్ట్వేర్ కంపెనీలను స్థాపించి అందులో వచ్చిన డబ్బును పేద ప్రజలకు, క్రైస్తవ మత ఆలయాలకు డొనేషన్స్గా ఇచ్చేవారు. అంతేకాదు, ఎన్నో వృద్ధాశ్రమాలు, అనాథాశ్రమాలు రన్ చేస్తున్నారు. క్రైస్తవ మత ప్రచారంలో అంతర్జాతీయ క్రైస్తవ ప్రసంగికుడిగా కొనసాగుతూ తన సహాయాన్ని అందిస్తూ జీవిస్తున్నారు. ఇటువంటి గొప్ప వ్యక్తి చనిపోవడంతో ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారింది. అందరిలోనూ అనేక అనుమానాలు రేకెత్తిస్తున్నాయి.
హైదరాబాద్లో తిరుమలగిరి సమీపంలో ఎస్బీహెచ్ కాలనీలో ఉంటున్న ప్రవీణ్ ఎప్పుడు కారులోనే ప్రయాణం చేస్తారు. బండి మీద చాలా తక్కువగా ప్రయాణం చేస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తి బండిపై రాజమండ్రి ఎందుకు వచ్చారు? భార్యతో స్నేహితుడి ఇంటికి వెళ్తున్నానని చెప్పి ఆయన బుల్లెట్పై ఎందుకు బయలుదేరారు అని అందరూ ఆశ్చర్యపోతున్నారు. అయితే సోమవారం రాత్రి కొంతమూరు సమీపంలోని నయ్యారా పెట్రోల్ బంక్ వద్దకు వచ్చేసరికి మోటార్ సైకిల్ అదుపు తప్పి రహదారి నుంచి పల్లెపు ప్రాంతానికి పడిపోవడంతో మోటార్ సైకిల్ ప్రవీణ్ కుమార్ పై పడి మృతి చెందినట్లు పోలీసులు తెలిపారు. మర్నాడు ఉదయం వరకు ఎవరు గమనించకపోవడంతో ఆయన మరణించారని చెబుతున్నారు. అయితే ఉదయం తమకు వచ్చిన సమాచారంతో సంఘటన స్థలానికి చేరుకొని పరిశీలించామని, సీసీ కెమెరా ఫుటేజీలను పరిశీలించామని, బుల్లెట్తో సహా ప్రవీణ్ కుమార్ రహదారిపై నుంచి కింద జారిపోవడం, బుల్లెట్ ఆయనపై పడిపోవడంతో మృతి చెందినట్లుగా ఉందని తెలిపారు. ఈ మేరకు మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం రాజమండ్రిలోని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించామన్నారు. ఈ విషయం తెలుసుకున్న తూర్పు గోదావరి జిల్లాకు చెందిన క్రైస్తవ సంఘాలు నాయకులు, పలువురు మత పెద్దలు, రాజకీయ నాయకులు భగ్గుమన్నారు. ప్రవీణ్ మృతదేహాన్ని చూసిన వారు ప్రవీణ్ని ఎవరో చంపి పడేశారని, ప్రవీణ్ ఒంటిపై గాయాలున్నాయని, రాడ్డుతో కొట్టినట్లు కనిపిస్తుందని చెబుతున్నారు. ఇది రోడ్డు ప్రమాదం కాదని, పాస్టర్ ప్రవీణ్ను ఆయన వ్యతిరేకులు ఎవరో చంపేశారని అనుమానం వ్యక్తం చేస్తూ ఆందోళనకు దిగారు. అయితే ప్రవీణ్ పగడాలది హత్య లేక యాక్సిడెంట్ అనేది పోలీస్ విచారణలోనే తెలియాలి. క్రైస్తవ మత ప్రచారకుడు పాస్టర్ ప్రవీణ్ పగడాల మరణం ఇప్పుడు ఒక సంచలనం. అసలు ఈ ప్రవీణ్ పగడాల ఎవరు? ఆయన ప్రస్థానం ఏమిటి? కరుడు కట్టిన రౌడీ లక్షల మందికి ఆదర్శం ఎలా అయ్యాడు? తండ్రి ముస్లిం, తల్లి క్రిస్టియనా? కోట్ల ఆస్తులు, పెద్ద కంపెనీలు ఎలా సంపాదించాడు? హైదరాబాద్కు చెందిన పాస్టర్ ప్రవీణ్ పగడాల రాజమండ్రికి ఎందుకు వెళ్లారు? ఇంకా అన్ని విషయాలు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం.